83, 85లో నేను డిగ్రీ చదివే కాలంలోనే ఏసీ కాలేజీలో కోడెల శివప్రసాద్ గారి పేరు మారుమోగుతూ ఉండేది. కారణం ఏంటో తెలియదు, ఒక సాధారణమైనటువంటి వ్యక్తి ఈ ప్రాంతాన్నే కాకుండా ఈ రాష్ట్రాన్ని ప్రభావితం చేసి పల్నాటి పౌరుషాన్ని ఈ ప్రాంతానికంతా కూడా విస్తరింపజేసి సామాన్యుడు కూడా అసామాన్యుడిగా ఒక నాయకుడిగా ఎదిగిన తీరు మన అందరం చూస్తే అది స్ఫూర్తివంతమైనటువంటి జీవితం అవుతా ఉంది. అంతేకాకుండా ఆయన జీవితం అంతా కూడా ప్రాతస్మరణీయులు అని చెప్తా ఉంటాం. ఉదయం లేవటంతోనే దేవుణ్ణి ఎలా స్మరించుకుంటారు. ఈ ప్రాంతంలో ఉన్న చాలా మంది కూడా కోడెల శివప్రసాద్ గారి పేరు తలుచుకోవడానికి ఇష్టపడుతూ ఉంటారు. అలాంటి మహానాయకుడి యొక్క విగ్రహాన్ని వినుకొండలో ఏర్పాటు చేయటం, వినుకొండలో జీవి ఆంజనేయులు గారితో ఏ విధమైన అనుబంధం ఉందో అదే అనుబంధం ఈ ప్రాంతంతో కూడా ఉండి అనేక సార్లు వినుకొండ వస్తూ ఉంటా. నాతో చదివినటువంటి వ్యక్తులు కానీ ఈ నర్సరావుపేట, సత్తెనపల్లి, వినుకొండ ఈ ప్రాంతంలో ఆ రోజు విద్యార్థులుగా ఉన్న సందర్భంలో తెలుగుదేశం పార్టీ ఆవిర్భావం నుంచి కూడా వాళ్ళందరూ కూడా కోడెల శివప్రసాద్ గారిని ఏ విధంగా వారితో కలిసి ప్రయాణం చేసినటువంటి విశేషాలు చెప్తా ఉండేవాళ్ళు. అంతేకాకుండా ఈరోజు మనం గమనిస్తే ఆత్మ గౌరవం కోసం ఆత్మ బలిదానం చేసినటువంటి చారిత్రాత్మక నేపథ్యం ఉన్నటువంటి వ్యక్తి కోడెల శివప్రసాద్ గారి విషయాన్ని మీ అందరికీ తెలియజేస్తూ ఈ ప్రాంత అభివృద్ధి, ఎందుకంటే కోటప్పకొండ కానీ అదేవిధంగా ఎన్టీఆర్కి సంబంధించినటువంటి విగ్రహాన్ని నరసరావుపేటలో ఏర్పాటు చేసి ఒక మంచి ప్రాంతంగా, పర్యాటక ప్రాంతంగా అభివృద్ధి చేసినటువంటి తీరు కానీ, అదేవిధంగా శాసనసభలో మేము కొత్తగా వచ్చిన సందర్భంలో ఆయనకు మాకు ఇచ్చినటువంటి సలహాలు కానీ, ఈరోజు మేము ఈ పరిస్థితుల్లో కానీ, అదేవిధంగా ఈ విధంగా రాజకీయాల్లో ఎదిగినటువంటి తీరు కానీ, అలాంటి వ్యక్తుల యొక్క స్ఫూర్తి అనే విషయాన్ని మీ అందరికీ తెలియజేస్తూ వేరే చోట కూడా వెళ్ళవలసి ఉంది. అందుకు ప్రత్యేకంగా, ఎందుకంటే ఒక పక్కేమో భోజనాలు జరుగుతూ ఉన్నాయి, వాళ్ళు కూడా వింటున్నారని మీ జీవి ఆంజనేయులు గారు చెప్తా ఉన్నారు. జీవి ఆంజనేయులు గారితో రెండు బాధలు ఉన్నాయి. ఒకటేంటంటే ఆయన ఏది చెప్తే అదే వినాలి, రెండోది వినడానికి ఏమీ కుదరదు. దాంతోపాటుగా ఆయన ప్రేమ కూడా బలవంతం చేస్తూ ఉంటది. ఇది రాజకీయ మీటింగ్ కాదని చెప్పిన తర్వాత నేను వచ్చాను ఈరోజు. ఎందుకంటే రాజకీయాలకు దూరంగా కేవలం దళితుల సంక్షేమం, అభివృద్ధి, దాంతోపాటుగా వివక్షత లేని రాజ్యం ఏదైతే ఉందో దాన్ని స్థాపించడానికి ప్రభుత్వం ఏర్పాటు చేసుకున్నటువంటి వ్యక్తిగా, కమిషన్ చైర్మన్గా బాధ్యతలు నిర్వహిస్తా ఉన్నాను. ఎందుకంటే సగర్వంగా చెప్పగలను, పల్నాడు ప్రాంతం నుంచి నాకు ఇంతవరకు కూడా ఒక్క అట్రాసిటీ కేసు రాలేదంటే ఈ ప్రాంతంలో దళితులు, బడుగులు, బలహీన వర్గాలు, అగ్రవర్ణాలు అందరూ కలిసి ఉన్నారు. దాని అందరికి కూడా కోడెల గారు లాంటి నాయకత్వం, ఆంజనేయులు గారు లాంటి నాయకత్వం ఈ ప్రాంతంలో ఉండబట్టి అందరూ సంతోషంగా ఉన్నారు. అందుకు ప్రత్యేకంగా ధన్యవాదాలు, అభినందన తెలియజేస్తూ ఆ మహనీయుని విగ్రహావిష్కరణ కార్యక్రమంలో భాగస్వామ్యం చేసిన నిర్వాహకులు ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటా ఉన్నాం.
జోహార్ కోడెల, జోహార్ కోడెల, వర్ధిల్లాలి జీవాంజలి గారు.